Hello friends, welcome back to our channel. Friends, ఇవాళ అయితే మనకి ICAR అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి KVK ICAR నుంచి అయితే మనకి నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. అయితే ఈ యొక్క నోటిఫికేషన్కి సంబంధించి ఎలా అప్లై చేసుకోవాలి, అప్లికేషన్ ప్రాసెస్ ఏంటి, సెలక్షన్ ప్రాసెస్ ఏంటి, ఈ విధంగా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో అయితే మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి మన వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు కూడా చూసి క్వాలిఫికేషన్ ఉండి ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే అప్లై చేసుకోండి. ఫ్రెండ్స్, ముందుగా నోటిఫికేషన్ డీటెయిల్స్లోకి వెళ్ళినట్టయితే ఈ యొక్క నోటిఫికేషన్ అనేది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేసినటువంటి అగ్రికల్చరల్ రీసెర్చ్ నుంచి అయితే నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. అంటే ఇది దిండిగల్ డిస్ట్రిక్ట్కి సంబంధించి తమిళనాడులో ఒక స్టేట్ అనమాట. సో ఈ యొక్క నోటిఫికేషన్కి సంబంధించి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ డీటెయిల్స్లోకి వెళ్ళినట్టయితే ముందుగా స్టెనోగ్రాఫర్ గ్రేడ్ 3కి సంబంధించి 12th pass అయినట్టుంటే మీరు సరిపోతుందనమాట. అంటే మీరు ఇంటర్ క్వాలిఫై అయినట్టుంటే మీ యొక్క స్టెనోగ్రాఫర్ గ్రేడ్ 3 సంబంధించిన పోస్టులకి అయితే మీరు అప్లై చేసుకోవచ్చు. స్టెనోగ్రాఫర్కి సంబంధించి స్కిల్స్ లేకపోయినా పర్లేదు. సో స్టెనోగ్రాఫర్కి సంబంధించి క్వాలిఫికేషన్ ఏంటంటే ఇంటర్ అనమాట. సో మీరు ఇంటర్ పాస్ అయినట్టుంటే స్టెనోగ్రాఫర్ గ్రేడ్ 3కి సంబంధించిన పోస్టులకి అయితే మీరు అప్లై చేసుకోవచ్చు. అయితే ఈ యొక్క స్టెనోగ్రాఫర్ గ్రేడ్ 3కి సంబంధించి శాలరీ డీటెయిల్స్లోకి వెళ్ళినట్టయితే 25,500 నుంచి లెవెల్ 4 ప్రకారంగా అయితే శాలరీ అనేది పే చేస్తున్నారు. దీనికి సంబంధించి జనరల్ వాళ్ళకైతే ఒకటే వేకెన్సీ ఉందన్నమాట. సో SC ST ఎవరైనా కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. జనరల్ వాళ్ళకి కాకుండా అదర్ కేటగిరీ క్యాస్ట్ వారు కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. సో దీనికి ఎటువంటి విధమైన ఎక్స్పీరియన్స్ అయితే అడగలేదు. అయితే నెక్స్ట్ వచ్చేసి సపోర్టింగ్ స్టాఫ్కి సంబంధించి ఒక వేకెన్సీ అయితే ఉందన్నమాట. వన్ వేకెన్సీ అయితే ఉంది మనకి ఈ యొక్క సపోర్టింగ్ స్టాఫ్కి సంబంధించి. అయితే దీనికైతే మెట్రికులేషన్ అయితే పాస్ అయ్యి ఉండాలి. అంటే మీరు 10th class కనుక పాస్ అయినట్టుంటే సరిపోతుంది. ఒకవేళ 10thతో పాటు ITI చేసిన వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. ఓన్లీ జస్ట్ 10th class pass అయిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా 10thతో పాటు ITI చేసుకున్న వాళ్ళు కూడా మీరైతే ఈ యొక్క సపోర్టింగ్ స్టాఫ్ పోస్టులకైతే అప్లై చేసుకోవచ్చు అనమాట. అయితే ఈ యొక్క సపోర్టింగ్ స్టాఫ్కి సంబంధించి పే లెవెల్ 1 ప్రకారంగా అయితే 18,000 శాలరీ అనేది పే చేస్తున్నారనమాట. సో అందరూ కూడా 10th class pass అయ్యి అర్హులైన వారందరూ కూడా ఈ యొక్క పోస్టులకైతే మీరు అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి సో ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి ఏంటంటే మనం ఈ యొక్క నోటిఫికేషన్కి సంబంధించి మనకి ఎలాంటి విధమైన ఎగ్జామినేషన్ అనేది ఉండదు. సో డైరెక్ట్గా మెరిట్ లిస్ట్ ఆధారంగా అయితే పోస్టింగ్ అనేది లైక్ సెలక్షన్ అనేది చేసి వాళ్ళకైతే పోస్టింగ్ అనేది ఇస్తున్నారనమాట. సో గుర్తుపెట్టుకోండి. సో ఎలాంటి ఎగ్జామినేషన్ అనేది లేకుండా జాబ్ పోస్టింగ్ అనేది కల్పిస్తున్నారు. సో ఈజీగా మీరైతే ప్రభుత్వ ఉద్యోగం అయితే తెచ్చుకునే అవకాశం అయితే కల్పిస్తున్నారు. ఇలాంటి జాబ్స్ అనేవి మనకి చాలా రేర్గా అయితే వస్తాయన్నమాట. ఎలాంటి ఎగ్జామినేషన్ లేకుండా డైరెక్ట్గా సర్టిఫికేట్స్ చూసి సెలక్షన్ చేసే జాబ్స్ అయితే చాలా రేర్గా అయితే వస్తాయి. సో ఈ యొక్క ఆపర్చునిటీని అయితే ఉపయోగించుకోవాలని చెప్తాను. ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి ప్రోగ్రామ్ అసిస్టెంట్ ఫామ్ మేనేజర్కి సంబంధించి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ డీటెయిల్స్లోకి వెళ్ళినట్టయితే మీరు బ్యాచిలర్స్ డిగ్రీ అగ్రికల్చర్కి సంబంధించి బ్యాచిలర్స్ డిగ్రీ కనుక మీరు కంప్లీట్ చేసినట్టుంటే మీరైతే ఈ యొక్క ప్రోగ్రామ్ అసిస్టెంట్ పోస్టులకు అయితే అప్లై చేసుకోవచ్చు. సో జనరల్ వారికి సంబంధించి జనరల్ విభాగంలో అయితే 1 వేకెన్సీ అయితే ఉందన్నమాట. సో ఏ క్యాస్ట్ వారైనా కూడా అప్లై చేసుకోవచ్చు. సో అదర్ క్యాస్ట్ వాళ్ళు వేకెన్సీ లేదు కాబట్టి అప్లై చేసుకోకూడదు అని అయితే లేదు. సో జనరల్ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు, అదేవిధంగా అదర్ కేటగిరీస్ క్యాస్ట్ వారు కూడా మీరైతే అప్లై చేసుకోవచ్చు అనమాట. సో ఈ యొక్క నోటిఫికేషన్కి సంబంధించి ఎలా అప్లై చేసుకోవాలి అనే డీటెయిల్స్లోకి వెళ్ళినట్టయితే సో మనమైతే ఈ యొక్క నోటిఫికేషన్కి సంబంధించి ఆఫ్లైన్లోనే అప్లై చేసుకోవాలన్నమాట. అంటే పోస్ట్ ద్వారా మీ యొక్క అప్లికేషన్స్ అనేవి పంపించాల్సి ఉంటుంది. అయితే ఎలాంటి విధమైన ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ అనేది లేదు. సో ఆఫ్లైన్లోనే పోస్ట్ ద్వారా మీ యొక్క అప్లికేషన్స్ అనేవి పంపించాల్సి ఉంటుంది. అయితే ఏ అడ్రస్కి పంపించాలి అని చూసుకున్నట్టయితే ఇక్కడైతే మెన్షన్ చేశారు, the director research and development Gandhigram rural institute అని చెప్పేసి అయితే ఇక్కడ అడ్రస్ అనేది మెన్షన్ చేశారు. సో ఈ యొక్క అడ్రస్ అనేది మీ యొక్క ఎన్వలప్ మీద రాసేసి application for the post of అని చెప్పి ఏ అప్లికేషన్కి అయితే, I mean ఏ పోస్ట్కి అయితే మీరు అప్లికేషన్ అనేది పెడుతున్నారో ఆ యొక్క పోస్ట్ నేమ్ అనేది ఇక్కడైతే మెన్షన్ చేయాలన్నమాట. సో ఈ యొక్క నోటిఫికేషన్కి సంబంధించి అప్లై చేసుకోవడానికి మనకి లాస్ట్ డేట్ వచ్చేసి జనవరి 17th అనమాట. సో జనవరి 17th లోపే మీ యొక్క అప్లికేషన్స్ అనేవి అక్కడికైతే రీచ్ అయ్యి ఉండాలి. సో జనవరి 17th లోపే మీరైతే ఆఫ్లైన్లో అప్లికేషన్స్ అనేవి సబ్మిట్ చేసుకోవాలి. సో ఒకవేళ సెలెక్ట్ అయితే మాకు జాబ్ పోస్టింగ్ ఎక్కడ ఉంటుంది అని చెప్పేసి డౌట్ ఉండొచ్చు. సో ఒకవేళ సెలెక్ట్ అయినా కూడా మీరు ఇక్కడ మెన్షన్ చేసిన డిస్ట్రిక్ట్కి అయితే వెళ్ళి జాబ్ అనేది చేయాల్సి ఉంటుంది. సో దిండిగల్ డిస్ట్రిక్ట్లోనే మనకి జాబ్ పోస్టింగ్ అనేది కల్పిస్తున్నారు. సో ఎక్కడైనా పని చేయగలం అన్న వాళ్ళైతే ఈ ఆపర్చునిటీని అయితే ఎటువంటి రీతిలో కూడా మిస్ చేసుకోవద్దు. అయితే ఈ యొక్క నోటిఫికేషన్కి సంబంధించి అప్లికేషన్ ఫీజు డీటెయిల్స్లోకి వెళ్ళినట్టయితే ఈ యొక్క అప్లికేషన్ ఫీజు కూడా మనం ఆఫ్లైన్లోనే పే చేయాలి. అంటే డీడీ ద్వారా మనం బ్యాంక్, మనకి దగ్గరలో ఉన్న బ్యాంక్కి వెళ్ళి డీడీ ద్వారా అయితే మనం అప్లికేషన్ ఫీజు అనేది పే చేయాల్సి ఉంటుంది.
అయితే అప్లికేషన్ ఫీజ్ డీటెయిల్స్లోకి వెళ్ళినట్టయితే programming assistant, lab technician, program assistant, farm మేనేజర్కి సంబంధించి, అదేవిధంగా స్టీనోగ్రాఫర్, అదేవిధంగా సపోర్టింగ్ స్టాఫ్కి సంబంధించి జనరల్ వాళ్ళకైతే 500 రూపీస్ అనేది అప్లికేషన్ ఫీజు అనమాట. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి కేటగిరీ వాళ్ళకైతే 250 రూపీస్, అంటే 250 రూపీస్ అనేది మీకు అప్లికేషన్ ఫీజు అనమాట. సో ఈ యొక్క ఫీజు అనేది మీరైతే ఆఫ్లైన్లోనే పే చేయాల్సి ఉంటుంది. అయితే ఫ్రెండ్స్, మీకు ఒక డౌట్ అయితే ఉండొచ్చు, సో క్వాలిఫికేషన్ ఉంది, సో ఒక పోస్ట్ కన్నా ఎక్కువ పోస్టులకు అప్లై చేసుకోవచ్చా అని చెప్పేసి మీకు డౌట్ అనేది ఉండొచ్చు. సో అలాంటి యాక్సెప్టెన్స్ అయితే లేదనమాట. సో ఓన్లీ మీరైతే ఒక పోస్ట్కి అప్లై చేసుకోవడానికి మాత్రమే ఇక్కడైతే వీలు కల్పిస్తున్నారు కాబట్టి, సో మీకు క్వాలిఫికేషన్ ఉండి, సో ఆ పోస్ట్కి సంబంధించి క్వాలిఫికేషన్ ఉండి ఇంట్రెస్ట్ అయితే ఒకటే పోస్ట్కి అయితే అప్లై చేసుకునే విధంగా ఈ యొక్క రిక్రూట్మెంట్ అనేది చేస్తున్నారు. సో గుర్తుపెట్టుకోండి, ఎలాంటి విధమైన ఎగ్జామినేషన్ అనేది లేకుండా మీ యొక్క సర్టిఫికేట్స్ ఆధారంగా అయితే ఈ యొక్క జాబ్ నోటిఫికేషన్కి సంబంధించి రిక్రూట్మెంట్ అనేది జరిగిస్తున్నారు. సో ఫ్రెండ్స్, ఇంకా ఈ యొక్క నోటిఫికేషన్కి సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా ఇక్కడైతే మెన్షన్ చేసిన ఫోన్ నెంబర్స్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. లేదంటే ఇక్కడ మెన్షన్ చేసిన ఈమెయిల్కి అయితే మీరు అప్రోచ్ అయ్యి మీ యొక్క డౌట్స్ అనేవి క్లారిఫై చేసుకోవచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, మనం ఆఫ్లైన్లో అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ వచ్చేసి జనవరి 17th అనమాట. సో జాన్ 17th లోపే మీ యొక్క అప్లికేషన్స్ అనేవి ఆఫ్లైన్ ద్వారా, అంటే ఇక్కడ మెన్షన్ చేసిన అడ్రస్కి అయితే పోస్ట్ ద్వారా మీ యొక్క అప్లికేషన్స్ అనేవి రీచ్ అవ్వాలన్నమాట. సో ఇంట్రెస్ట్ ఉండి క్వాలిఫికేషన్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవడానికి అయితే ప్రయత్నించండి. ఎందుకంటే మనకి ఈ యొక్క నోటిఫికేషన్కి సంబంధించి ఎలాంటి ఎగ్జామినేషన్ అనేది ఉండదు. సో డైరెక్ట్గా మీకైతే రిక్రూట్మెంట్ అనేది చేస్తున్నారు కాబట్టి ఈ యొక్క ఆపర్చునిటీని ప్రతి ఒక్కరు కూడా యూటిలైజ్ చేసుకోవడానికి అయితే ప్రయత్నించండి. ఫ్రెండ్స్, ఈ యొక్క నోటిఫికేషన్కి సంబంధించి నోటిఫికేషన్ లింక్, అదేవిధంగా అప్లై లింక్ అనేది కమెంట్ సెక్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉండి క్వాలిఫికేషన్ ఉన్నట్టయితే వెంటనే అప్లై చేసుకోండి.